మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ గోనుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. సో ఫిబ్రవరి మాసంలో కన్యారాశి వాళ్ళందరికీ ఏ విధంగా ఉంటుందో గురుగారు నుండి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, ఫిబ్రవరి మాసం విశేషంగా కన్యారాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుందంటారు? మహాశివరాత్రి ఉంది ఈ నెలలో మనకి విశేషంగా. ఓవరాల్గా వీటిని పురస్కరించుకుని ఎటువంటి ఫలితాలు వీళ్ళు పొందవచ్చు అంటారు? ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఓం గం గణపతియే నమః. స్వర్ణలక్ష్మీ నమస్తే అస్తు పరబ్రహ్మ స్వరూపిణి రాజ్యం దేహి ధనం దేహి సర్వకామాంచ దేహి మే. ఫస్ట్ అందరికీ ఫిబ్రవరి మంత్లో ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ, మన ఛానల్ను ఫాలో అవుతున్న వాళ్ళకి స్వర్ణలక్ష్మి అమ్మవారి యొక్క కృపా కటాక్షం సిద్ధించాలి. ప్రతి ఒక్కళ్ళకి పరబ్రహ్మతత్వం కలిగి ఉండాలి. నెంబర్ టూ, ప్రతి ఒక్కళ్ళకి విశేషమైన ధనం కలగాలి. ఓకే, సర్వ కామార్థ సిద్ధి, అన్నీ అనుకున్న పనులన్నీ జరిగిపోవాలి. ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ ఇంట్లో విపరీతంగా పుష్కలంగా ధనం ఉండాలని ఒక సంకల్పంతో స్టార్ట్ చేద్దాం. కన్యరాశి కనుక చూసుకుంటే బాగున్న రాశిలో ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో ఇది ఒక రాశి. నేను చాలాసార్లు చెప్తూ ఉన్నాను. బాగలేదు అంటే ఏం చేయాలి? ఇమ్మీడియట్గా కాల్ చేసి కన్సల్టేషన్ తీసుకోవాలి. ఒకటే మాత్రం చెప్తాను, ఎందుకు బాగలేదు, ప్రాబ్లమ్స్ ఫిక్స్ చేసుకుంటే పోతుంది. పెద్ద బెంజ్ కారు కూడా గాలి లేకపోతే ఆగిపోతుంది. అందుకని కొన్నిసార్లు చిన్న చిన్న బ్లాకేజెస్ లైఫ్ లైఫ్లో ఉండటం వల్ల ముందుకెళ్ళలేరు, ఎంత పెద్ద రిసోర్స్ ఉన్నా కానీ. పర్టికులర్గా నేను ముప్పై ఐదు నలభై ఐదు సంవత్సరాల వాళ్ళతో రీసెర్చ్ చేస్తూ ఉన్నాను, ఎన్ఆర్ఐల మీద కానీ వీళ్ళ మీద కానీ. పదేళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది, ఇప్పుడు కెరీర్లో ఎందుకు ఆగిపోతారు? లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, ఇప్పుడు బ్రేకప్ ఎందుకు అవుతుంది అన్న దాంతో వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాను. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. నిజంగా అది ఎందుకు వస్తుంది కదా, పదేళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది, చదువుకున్నారు, ఆ ఏజ్లో అంతా మంచి చెడు తెలుసు, సడన్గా ఎందుకు డల్ అవుతారు? చిన్న చిన్న బ్లాకేజెస్ ఉంటాయండి, సడన్గా ఆగిపోతుంది. శాపాలు అనొచ్చు, రకరకాలు ఏమైనా అనొచ్చు. అవి సెట్ చేసుకుంటే పది రేట్లు జుమ్మని వెళ్ళిపోతారండి. మనం చేయాల్సింది ఏమీ లేదు, గాలి పెడితే ఆటోమేటిక్గా వెళ్ళిపోతూ ఉంటారు. దానికి కొంచెం టైం తీసుకోవాలి కదా, ఆ పంచర్ షాప్ దగ్గరికి ఎక్కడికి వెళ్ళిపోయేసి. అలానే కొన్నిసార్లు ఈ రాశి వాళ్ళకి బాగుంది కాబట్టి, బాగలేకపోతే అది వేరే విషయం, ముందుగా చెప్పేసి ఉండేవాడిని. బాగుంటే ఇంకేం చెప్తాం, ఇదే కదా చెప్పాల్సింది. అందుకని అది ఒకసారి గమనించుకోండి. నెక్స్ట్ ఈ పర్టికులర్ ఫిబ్రవరి మాసం కూడా చూస్తే ఇది కూడా వీళ్ళకి బాగుంది. చూడండి, అంతా బాగుంది వీళ్ళకి. కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బట్ అవి పెద్ద సీరియస్గా పట్టించుకునే అవసరం అయితే లేదు. ఇంతటితో ఈ రాశి ఫలాలు ఇది అయిపోయింది. కొంచెం డీటెయిల్గా కనుక చూసుకుంటే ఉత్తర ఇందులో రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు అంతా ఇందులో ఉంటుంది. పేరు బలం ప్రకారం చూసుకుంటే వీళ్ళకి టో పా పీ పు షం నా టాపే అన్న లెటర్స్ అంతా కూడా ఇందులో ఉంటుంది. మనం గ్రహాల యొక్క స్థితి గమనించుకుంటే ఫిబ్రవరి మంత్లో రెండు ముఖ్యమైన సంఘటనలు మనకు తెలుసు. ఒకటి, ఇక్కడ మనకి ఏమవుతుందంటేనండి, ఈ మోడం కంప్లీట్ అయిపోతుంది, ముహూర్తాలు స్టార్ట్ అయిపోతాయి పదమూడో తారీఖు నుంచి. శివరాత్రి పండుగ కూడా ఉంది, చాలా వైబ్రెంట్గా ఉంటుంది. ఎగ్జామ్స్కి అంతా ప్రిపేర్ అవుతూ ఉంటారు, జాతరలు, ఉత్సవాలు, ఒక పక్కన ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ ఉంటారు, ఒక పక్కన పెళ్ళిళ్ళు కూడా వెళ్ళాలి. ఇది కూడా కొంచెం కాంప్లికేటెడ్, చాలామంది అటెండ్ అవ్వరు ఈ ఎగ్జామ్స్ ఆ ఎగ్జామ్స్ అనేది పెద్ద రీజన్ కూడా వస్తూ ఉంటుంది. ఎగ్జామ్ టెన్షన్లు ఎక్కువగా ఉంటూ ఉంటారు. ఈ టైంలో నాలుగు గ్రహాలు మారుతూ ఉన్నాయి. ఫస్ట్ సూర్యుడు పదమూడో తారీఖున, మూడో తారీఖు వచ్చేటప్పుడు బుధుడు, ఆరో తారీఖు శుక్రుడు, ఇరవై మూడో తారీఖున కుజుడు మారుతూ ఉన్నారు. ఈ యొక్క గ్రహాల మార్పుతో గ్రహం మారినప్పుడల్లా ఏదో ఒక విధంగా వీళ్ళకి మార్పు చేంజెస్ వస్తూనే ఉంటుంది. అవి ఏంటంటే, ఆరో స్థానంలో సూర్యుడు ఉండటం వల్ల శత్రువుల మీద వీళ్ళకి పై చేయి అవుతుంది. రెండోది, కుజుడు ఆరో స్థానంలో ఐదో స్థానంలో ఉండటంతో మనీకి సంబంధించిన వ్యవహారాలు జాగ్రత్తగా ఉండాలి, అనవసరంగా టెన్షన్ పడుతూ ఉంటారు. శుక్రుడు ఆరో స్థానంలో ఉండటంతో కొంచెం లేడీస్ ద్వారా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ బుధుడు ఆరో స్థానంలో ఉండి ఫైనల్గా సక్సెస్ని ఇస్తారు. అంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్తో ఫైనల్గా సక్సెస్ఫుల్గా ఉంటుంది ఈ మంత్ని గమనించుకోవాలి. ఎందుకంటే ఆ మాత్రం లేకపోతే సక్సెస్ ఎలా వస్తుందండి? మనం ఎలా చెప్పుకోం కదా. ఇప్పుడు గాలి పీలుస్తుందో సక్సెస్ ఏముంటుందండి? బాగా డిఫికల్టీ ఫేస్ చేసి డెత్ బెడ్ దాకా వెళ్ళిపోయి ఐసీయూలో ఉండి వస్తే అది సక్సెస్ అవుతుంది అనమాట. అట్లానే లైఫ్లో కొన్నిసార్లు మనం సక్సెస్ అని చెప్పుకోవాలంటే డిఫికల్టీస్ ఫేస్ చేయాలి కదా. అలానే వీళ్ళకి ఎండ్ రిజల్ట్స్ అయితే ఖచ్చితంగా విజయం, బీ కూల్. బట్ ఈ లోపల కొంచెం టగ్ ఆఫ్ వార్ ఉంటుంది అని గమనించుకోవాలి. ఏ విషయంలో అంటే ఆరో స్థానంలో సూర్యుడు ఉండటం వల్ల ఫస్ట్ సూర్యుడు మంచి ప్లేస్లో ఉంటే గ్రహరాజు ఆయన స్ట్రాంగ్గా ఉంటే మిగతా అంతా బాగున్నట్లు. ఇక్కడ ఏమవుతుందంటే ఆరో స్థానంలో ఉంటే ఏం ఏం చెప్తారంటే మహర్షులు, యత్న కార్యార్థ సాధనం. ఏదైనా గనక ఎఫర్ట్ పెడితే రిజల్ట్ వస్తుంది. జాబ్లో ప్రమోషన్ కానివ్వండి, తర్వాత హైక్స్ కానివ్వండి, అప్పటిదాకా ఆగిపోయిన పనులు కానివ్వండి, వీళ్ళకి అప్పటిదాకా శత్రువులు ఇబ్బంది పెడుతున్నా కానివ్వండి, ఎగ్దమ్ అన్నిటికీ ఒక ఆపర్చునిటీస్ వచ్చేసినట్టు ముందుకెళ్ళిపోతారు. తర్వాత సంతోషం చూడండి, హ్యాపీగా ఉంటారు. దేహ దేహ ఆరోగ్యాది, దేహం చాలా హెల్తీగా స్ట్రాంగ్గా ఉంటుంది. వస్త్రలాభం, బట్టలు అవన్నీ చక్కగా కట్టుకుంటూ ఉంటారు. ఇదంతా సూర్యుడు వీళ్ళకి చక్కగా మంచి ఒక బెస్ట్ టైం అయితే ఇస్తూ ఉన్నారు. నెక్స్ట్ వీళ్ళకి కుజుడు, కుజుడు ఐదో ఇంట్లో ఉండటం ఏమవుతుంది అంటే దేహ జాడ్యం, కాలాతిక్రమణ భోజనం, అంటే టయానికి భోజనం చేయకుండా ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ దురితం కర్మలాభచ్చ. అంటే వీళ్ళకి ఏమవుతుందంటేనండి పాప పనులు చేయాలన్న ఆలోచన వస్తుంది. ఉన్నట్టుండి అప్పటిదాకా బాగా వెళ్తాడు, ఇలా షార్ట్కట్లో జంప్ చేద్దామని ఫీలింగ్ వస్తుంది. అప్పటిదాకా బాస్తో బాగా హార్డ్ వర్క్ చేస్తాడు, ఈ ఎవరు చేస్తారు అని ల్యాప్టాప్ క్లోజ్ పారేసి రిలాక్స్ అవుతూ ఉంటారు. ఇలా ఏదో ఒక పనిలో ఏదో అంటారు చూడండి, మైండ్ మంకీ అన్నట్లుగా అటు చేసేస్తూ ఉంటారు. అది కొంచెం గమనించుకోవాలి. ఇది ఒకటికి కొంచెం ఈ మంత్ డ్రాబ్యాక్. ఆరో ఇంట్లో అగైన్ బుధుడు ఉండటం వల్ల బాగా మాట్లాడటం, కమ్యూనికేషన్ చేయటం, లాంగ్ ట్రావెల్ చేయటం, తర్వాత సాఫ్ట్వేర్ వాళ్ళకి బాగా కలిసి రావటం ఇవంతా బాగుంటుంది. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, శుక్రుడు వీళ్ళకి ఆరో స్థానంలో ఉండటంతో మనకేం చెప్తారంటే ఆయాసో ధారా పుత్ర ద్వేష అంటారు. అంటే ఇంట్లో భార్యతో కానివ్వండి, లేదా భర్తతో కానీ పుత్రులతో కానీ ఏదో ఒక విషయంలో ఒక వృధాగా గొడవ పడుతూ ఉంటారు. అది కూడా సింపుల్ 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 గొడవలు. బట్ శుక్రుడు చాలా మంచి కూడా చేస్తూ ఉంటారు. అంటే ఈ టైంలోకి శుభకార్యాలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శుభకార్యాల గురించి ఖర్చులు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఓవరాల్గా ఎంత గొడవ పడినా భార్యాభర్తల మధ్య మళ్ళీ సఖ్యతగా ఉంటుందని చూపిస్తుంది. అంటే ఓవరాల్గా వీళ్ళకి ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ బాగుంది, చిన్న చిన్న అయ్యో టెన్షన్స్ తప్పక అని గమనించుకోవాలి.
ఇక విశేషంగా ఈ రాశిలో ఏ నక్షత్రాలు ఉంటారో వాళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
ఇందులో మనకి ఉత్తర ఫాల్గుని హస్త చిత్త నక్షత్రాలు ఉంటూ ఉంటాయి. ఉత్తర ఫాల్గుని తీసుకుంటే వీళ్ళకి జయము జయప్రదంగా ఉంటుంది, ధన బాగుంటుంది. ఒక్క విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటుంది, ఏదో ఒక విషయంలో భయపడుతూ ఉంటారు. పర్టికులర్గా భార్య అయితే భర్త గురించి, భర్త అయితే భార్య గురించి అది గమనించుకోవాలి. డౌట్స్ ఉంటాయి, అవి కొంచెం క్లారిఫై ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ హస్త నక్షత్రం వాళ్ళకి జయప్రదంగా ఉంటుంది, ధనప్రాప్తి ఉంటుంది, విజయప్రకారంగా ఉంటుంది, సక్సెస్ఫుల్గా దూసుకెళ్ళిపోతూ ఉంటారు. అగైన్ ఇందాక చెప్పినట్లు ఏదో ఒక విషయంలో భయపడుతూ ఉంటారు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత చిత్తా నక్షత్రం వాళ్ళకి సేమ్ జయప్రదంగా ఉంటుంది, చక్కగా గొడవలు అయితే అవకాశం ఉంటుంది, భయపడే అవకాశం సిచ్యువేషన్ ఉంటుంది. అయితే ఈ మూడు నక్షత్రం వాళ్ళకి ఒక్క విషయంలో కామన్గా ఏంటంటే ఇంటికి బంధనము, బంధించబడినట్లు ఉంటారు వీళ్ళు. అంటే ఏంటి బంధించబడినట్లు ఉండటం అంటే ఫ్యూచర్ గురించి చాలా టెన్షన్ పడుతూ ఎటు వెళ్తే బాగుంటుంది, ఒక క్లారిటీ లేకుండా, ఒక డైరెక్షన్ లేకుండా, ఒక కన్ఫ్యూజన్ స్థితిలో ఉంటారు. దీనికి బుధుడికి సంబంధించిన బుధ గ్రహం వల్ల ఇలా ఉంది కాబట్టి బుధుని గురించి ఇలా పరిష్కారం చేసుకుంటే చక్కగా బాగుండి ముందుకెళ్ళిపోతారు. తర్వాత చిత్తా వాళ్ళు రాంగ్ డెసిషన్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఉత్తర ఫాల్గునే వాళ్ళు పశు నష్టం, అంటే ఇప్పుడు పశువులు మనకు ఊరల్లో ఊళ్ళల్లో ఉంటే గుడ్, లేని వాళ్ళ పరిస్థితి ఏంటంటే వాళ్ళకి కార్లు కానివ్వండి, వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి సిస్టమ్స్ కానివ్వండి, ఇవి వీళ్ళకి సపోర్ట్ లేకుండా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. రిసోర్సెస్ అంటారు కదండి, ఏదో ఒకటి వీళ్ళకి బాగా హెల్ప్ అయ్యేదని అది లేకుండా పోవటం, కారు ఆగిపోవటం, లేదంటే ఏదో ఒకటి పని చేయకుండా పోయి ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఇక రాబోయే కాలం అంతా బాగుండాలి, ప్రత్యేకంగా అందులో ఈ మాసం బాగుండాలంటే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి? అలాగే స్టూడెంట్స్కి ఎగ్జామ్స్ టైమ్స్ నడుస్తున్నాయి, సో వాళ్ళు అనుకున్న రిజల్ట్స్ రావాలంటే ఎటువంటి బెస్ట్ పరిహారాలు అంటే ఏం చెప్తారు గురుగారు?
మనం ఇందాక చెప్పామండి, బాగున్న రాశులు ఇది ఒక రాశి, బాగుండాలి. లేదు అంటే ఇమీడియట్లీ కన్సల్ట్ అవ్వాలి. జనరల్గా కొన్ని పరిహారాలు వాళ్ళు చేసుకోవచ్చు. ఎవరికైతే ధనప్రాప్తి సరిగా లేదో, వాళ్ళ age thirty five to forty five ఉండి సడన్గా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, వాళ్ళకి సంబంధించి ఎక్స్క్లూజివ్గా నేను హారోస్కోప్ స్టడీస్ అంతా చేస్తూ ఉన్నాను. చాలామంది రెస్పాండ్ అవుతూ ఉన్నారు. ఎందుకంటే ఆ వయసులో వెల్ మెచ్యూర్డ్ డిసిషన్స్ ఉంటుంది. అంటే లైఫ్లో కొంత దూరం ఆల్రెడీ సక్సెస్ఫుల్గా ట్రావెల్ అయి ఉంటారు. సడన్గా ప్రాబ్లమ్స్ ఏంటి, వాళ్ళ తెలవకుండా ప్రాబ్లమ్స్ ఎక్కడ ఉండదు. జ్యోతిష శాస్త్రం ఉంది కానీ మన పెద్దవాళ్ళు చూపించడానికి. వాళ్ళు ఎక్కడైనా ధనానికి ఇబ్బంది పడుతూ ఉంటే స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకోవాలి. కొంతమంది ఎన్ఆర్ఐలు ఆస్ట్రేలియాలో ఉన్నారు, న్యూజిలాండ్లో ఉన్నారు, వాళ్ళంతా హోమాలు చేయించుకున్నారు. ఏదో పనితో అక్కడికి వెళ్తారు, అక్కడ అవకాశాలు ఉండవు. కొత్త అవకాశాలు కావాలి. ఆ అవకాశాల ద్వారా ధనం కావాలనుకున్నప్పుడు స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకోవాలి. రెండోది, ఎక్కడైనా భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటే అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకం చేయించుకోవాలి. వీటితో పాటు మీరు అడిగిన విధంగా విద్యార్థులకు కనుక చూసుకుంటే ఇది చాలా ఇంపార్టెంట్, చాలామందికి తెలవదు కూడా. మన హారోస్కోప్ ద్వారా ఏ దేవతని ఉపాసన చేస్తే చదువు త్వరగా వస్తుందో తెలుసుకోవాలి. అంటే బ్లైండ్గా మనం వెళ్ళిపోవటం కాదు. ఇక్కడ మనకి జనరల్గా మూడు రకాల దేవతలను ఉపాసన చేస్తారు. దక్షిణామూర్తి, రెండోది హయగ్రీవ స్వామి, మూడు నీలా సరస్వతీదేవి. ఏ దేవతని ఎవరు పూజించలేదు హారోస్కోప్లో తెలుస్తుంది. అలా కొంతమంది శివతత్వమా, విష్ణుతత్వమా, లేదంటే స్త్రీమూర్తినా, స్త్రీ దేవతలనా, అది తెలుసుకుంటే ఆ దేవతకు సంబంధించిన జపం చేయించటం, పాశుపత అభిషేకం చేయించటం, హోమం చేయించడం, ఇది ప్రక్రియ. ఈ ప్రక్రియ కనుక చేపిస్తే చక్కగా వాళ్ళ అకాడమిక్స్లో టెన్ టైమ్స్ ఫాస్ట్గా వెళ్తారు. ఇప్పుడు రైట్ టైం కాబట్టి ఇన్ కేసు వాళ్ళకి బాగా హైలీ కాంపిటేటివ్ నేచర్ ఉంది, పెద్ద పెద్ద ఎగ్జామ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఈ టైంలో ఇవి చేయించుకుంటే పదింతలు ముందుకెళ్ళే అవకాశం చాలా ఉంటుంది. నేను చాలామందికి చేశాను. వాళ్ళకి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత కీ అని వస్తుంది, ఆ కీలో మార్క్స్ తెలుస్తుంది, రిజల్ట్ మోస్ట్ ఆల్మోస్ట్ అలానే ఉంటుంది. ఈ కీ వచ్చి ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉండి బోర్డర్లో ఉన్న వాళ్ళు చాలామంది నాకు ఫోన్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ అదృష్టమో నా అదృష్టమో నేను చేయించిన వాళ్ళందరికీ కరెక్ట్గా వీళ్ళ ఫ్రెండ్స్తో వీళ్ళంతా బోర్డర్లో ఉంటారు కదా, వీళ్ళు ఒక్కళ్ళు మాత్రమే గిట్టిన సీట్లు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళంతా ఇప్పుడు నన్ను సెలబ్రిటీస్ లాగా చూడటం స్టార్ట్ చేస్తుంటారు, ఏదో వచ్చినా కానీ మెసేజ్ పెడుతూ ఉంటారు అనమాట. ఇలా మంచి మంచి ఎన్నో మనకి మనకి వేదాలలోను, పురాణాలలోను, ఇతిహాసాల్లోను, తాంత్రిక శాస్త్రాల్లోనూ ఎన్నో చెప్పుకున్నారు కాబట్టి మనం ఆల్రెడీ కొన్ని చెప్పుకున్నాం కాబట్టి జాతకం ఒకసారి చూపించుకుని ఆ పూజలు చేయించుకుంటే బాగుంటుందండి.
ఓవరాల్గా ఈ కన్యారాశి వాళ్ళందరూ కూడా ఈ మాసం ఎలా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మంచి విశ్లేషణ అందించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.